హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పనస గింజలతో గారెలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవైతే చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. మనం ఎప్పుడు పనస గింజలతోని పనస గింజలను ఉడికించుకుని తిన తింటాం, లేదంటే కూరలో వేసుకుంటాం కదా. మీరు కూడా అదే చేస్తుంటారు. ఇలా ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇది కొత్త రెసిపీ ఏం కాదండి, పాతదే. మా అమ్మ వాళ్ళు అయితే వేసేవారు ఇలాగా మా చిన్నప్పుడు. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం ఇలా పనసతొనల్లో గింజలు తీసుకుని ఇలా అన్ని గింజలను అయితే ఇలా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా నాకైతే ఇన్ని గింజలు ఉన్నాయండి. వీటితో అయితే ఇప్పుడు గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులోని కొంచెం వాటర్ అయితే వేసుకుని ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో ఉడికించేలా ఉంటే కుక్కర్లో అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే వీటిని ఉడికించేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన అయితే పెట్టుకుని వీటిని ఉడికించేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఉడికిపోయాయి. ఇవి ఉడికిన తర్వాత అయితే ఇలా వీటి పైన ఉన్న ఈ తొక్కనంతా తీసేసుకోవాలండి. మీకు పచ్చిగా వచ్చేస్తే కనుక అలాగైనా తీసేసుకొచ్చి పైన తొక్క అంతానే. ఇదైతే నేను ఉడికిన తర్వాత అయితే తీస్తున్నాను, ఈజీగా వచ్చేస్తాయని. ఇలా అయితే ఉడకాలండి. మనకి పనస గింజ అయితే ఇంతలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ తొక్క అంతా తీసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. అన్నీ ఒలిచేసిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో చిన్న అల్లం ముక్క, అలాగే కారానికి ఒక నాలుగు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇది కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఇప్పుడు ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుని ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న పనస గింజలను అయితే వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ అయితే చూసుకుని వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇదంతా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కొంచెం వాటర్ పడితే వేసుకోండి. వాటర్ కొంచెం వేసుకుని మిక్సీ పట్టేసుకోండి.
చూస్తున్నారు కదా, పిండి అయితే మనకి ఇలా ప్రిపేర్ అయిపో ఇలా బా ఇలా ఉంటుందండి. ఇలా అయితే గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకున్నాను. మనం కారానికి పచ్చిమిరపకాయలు వేయక్కర్లేదు, ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా. ఎండుమిరపకాయలు అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. పిల్లలు ఎలాగో తినరు కదా పచ్చిమిరపకాయలు. పిండినంతటిని ఇలా కలిపేసుకోవాలి. ఇంకా మనం ఇందులో ఏం వేయక్కర్లేదు, అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇలాగ గారెల కింద అయితే చేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న పిండిని అయితే ఇప్పుడు గారెల కింద చేసుకుని నేను చూపించే విధంగా అయితే చేసేసుకోవడమే. చేతికైతే కొంచెం ఆయిల్ రాసుకుని గారెల కింద చేసేసుకోవడమేనండి. అన్నీ చేసేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అయితే చేసేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందాం అన్నీని. ఇలా అయితే అన్ని గారెలు చేసేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మంచి టేస్టీగా అయితే ఉంటాయి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇలాగే అన్నీ చేసేసుకోవడమేనండి. ఇలా ఆయిల్ అయితే రాసుకుంటే చేతులకి చాలా బాగా వస్తాయి సాఫ్ట్గాని. తింటుంటే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా అయితే అన్నీ చేసేసుకున్నాను నేను ఇక్కడ. ఇలా చేసేసుకుని అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇవైతే మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన అయితే ఒక కడాయి పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి ఆయిల్ వీట్ అయిన తర్వాత అయితే ఇందులో మనం చేసి పెట్టుకున్న గారెలన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను అన్నీ వేసేసుకున్నానండి. మంటనైతే మీడియంగా పెట్టుకుని వేయించుకోండి. ఇక్కడ చూస్తున్నారా, కలర్ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఇలా తిరిగేసేసుకోండి. గారెలన్నిటిని ఇలా తిరిగేసేసుకోవాలి. రెండు వైపులా వేయించేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటాయండి. పిల్ల అందరూ ఎవరైనా తినొచ్చండి. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితేని. ఇలాగైతే ట్రై చేసి చూడండి. ఇవైతే కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇప్పుడైతే వీటిని అన్నిటిని తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే.
ఆయిల్ కూడా ఏం పీల్చవండి అసలు. ఆయిల్ తక్కువగానే పీల్చితే అసలు పీల్చవు ఆయిల్. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయండి టేస్ట్ అయితేని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పనస గింజలతో గారెలు అయితే రెడీ అయిపోయి టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.